ఈ నెల భాద్రపద పౌర్ణమి రోజున అంటే పితృపక్షం ప్రారంభమైన రోజు చంద్రగ్రహణం ఏర్పడింది. ఇప్పుడు అంటే పదిహేను రోజుల తరువాత భాద్రపద అమావాస్య రోజున సూర్యగ్రహణం సంభవించనుంది. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. అయినప్పటికీ ఇది రాశులపై ప్రభావం చూపుతుంది. ఇది సంవత్సరంలో చివరి సూర్యగ్రహణం. ఈ సూర్యగ్రహణం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటిన రాత్రి పదకొండు గంటలకు ప్రారంభమై మరుసటి రోజు ఉదయం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఇది న్యూజిలాండ్, ఫిజీ దీవులు, ఆస్ట్రేలియా, అంటార్కిటికా, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం ప్రాంతాల్లో కనిపించనుంది. భారతదేశంలో కనిపించకపోవడంతో సూతక కాలం వర్తించదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యగ్రహణం జీవితం మీద ప్రభావం చూపుతుంది. ఇది కన్యా రాశిలో ఏర్పడుతోంది. పితృపక్షంలో ఏర్పడే గ్రహణం కావడంతో పండితులు దీనిని ఆధ్యాత్మికంగా ముఖ్యమైనదిగా చెబుతున్నారు. శుభ అశుభ శక్తులు ఈ కాలంలో ప్రభావవంతంగా ఉంటాయని విశ్వసిస్తున్నారు. ఈ సమయంలో ప్రత్యేక పూజలు, దానాలు చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. వృషభ రాశి వారికి ఈ సూర్యగ్రహణం పదకొండవ ఇంట్లో జరుగుతోంది. ఇది ఆదాయం, లాభం, సామాజిక సంబంధాలను సూచిస్తుంది. మిథున రాశి అధిపతి బృహస్పతి ప్రస్తుతం వృషభ రాశిలో ఉండటం వల్ల ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. పెండింగ్ లో ఉన్న పనులు పూర్తవుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మితంగా మాట్లాడటం, వినయంగా ప్రవర్తించటం వల్ల విజయం సాధించవచ్చు. గ్రహణం తరువాత గోధుమలు దానం చేయడం ద్వారా అదృష్టం పెరుగుతుంది. మిథున రాశి వారి పదవ ఇంట్లో సూర్యగ్రహణం సంభవించబోతోంది. ఇది వృత్తి మరియు పని సంబంధాలను సూచిస్తుంది. గతంలో ప్రారంభించిన ప్రాజెక్టులు, పెట్టుబడులకు ఫలితాలు వస్తాయి. మాట్లాడే నైపుణ్యం, వ్యాపార విజ్ఞానం వల్ల కెరియర్లో ప్రగతి ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు తలెత్తినా అవి తొలగిపోతాయి. గ్రహణం తరువాత రాగి వస్తువులను దానం చేయడం ద్వారా జీవితంలో స్థిరత్వం పెరుగుతుంది. మకర రాశి వారి మూడవ ఇంట్లో గ్రహణం జరుగుతుంది. ఇది ధైర్యం, కృషి, తోబుట్టువులతో సంబంధాలు, చిన్న ప్రయాణాలను సూచిస్తుంది. గ్రహణం వీరికి మనశ్శాంతిని ఇస్తుంది. కెరియర్, వ్యాపార రంగాల్లో కొత్త ఎత్తులకు చేరుకుంటారు. సామాజిక గౌరవం పెరుగుతుంది. పూర్వీకుల ఆస్తి లభించవచ్చు. గ్రహణం తరువాత నల్ల నువ్వులు లేదా మినప్పప్పు దానం చేయడం ద్వారా విజయానికి మార్గం సుగమమవుతుంది. కుంభరాశి వారి రెండవ ఇంట్లో సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఇది డబ్బు, వ్యాఖ్యాతూర్యం, కుటుంబ సంబంధాలపై ప్రభావం చూపుతుంది. పెట్టుబడులు, బీమా, బోనస్, వారసత్వ ఆస్తుల నుంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది.
గ్రహణం అనంతరం బియ్యం దానం చేయడం వలన ఒత్తిడిని తగ్గించుకోవచ్చు.